Vasudhara అయితే కాలేజీకి వస్తుంది. ఇక కాలేజీలో ఫెస్ట్ జరుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఫ్లెక్సీలను చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. Welcome back Rishi sir అని చెప్పి ఫ్లెక్సీలు రాసి పెట్టి ఉంటే అది చూసి వసుధార అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదంతా చేసింది ఆ శైలేంద్ర పనే గల అని చెప్పి వసుధార అనుకుంటూ ఉంటుంది. ఇక వసుధార లోపలికి వెళ్ళాక శైలేంద్ర వచ్చి, ఏంటి వసుధార, రిషి వస్తున్నాడంట అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు ఎందుకు శైలేంద్ర ఇలా ప్రవర్తిస్తున్నావు నువ్వు అని చెప్పి వసుధార అంటూ ఉంటుంది. ఏంటి మరి రిషి రాకపోతే ఎలాగా అని చెప్పి అంటూ ఉంటాడు. సరే ఓకే, రిషి సార్ వస్తారు, వచ్చి తీరుతారు, ఈ ఫెస్ట్ జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. నాకు కూడా కావాల్సింది అదే కదా అని చెప్పి శైలేంద్ర అంటూ ఉంటాడు. ఆ మాటలకు వసుధార అయితే ఈ ఫెస్ట్ ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది, ఆ ఫెస్ట్లోనే రిషి సారు నీ నిజ స్వరూపాన్ని బయట పెడతారు, నువ్వు అందరి ముందు బ్యాడ్ అవుతావు, నేను ఖచ్చితంగా నిన్ను బ్యాడ్ చేసే తీరుతానని చెప్పి వసుధార అంటూ ఉంటుంది. ఆ మాటలకు శైలేంద్ర అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. అవును, నీ నిజస్వరూపం ఈరోజే ఎలాగైనా సరే బయట పెట్టి తీరుతాను అని చెప్పి శైలేంద్రకైతే వసుధార వార్నింగ్ ఇస్తుంది. If you like this video, please like, share and subscribe. Thanks for watching.